నమస్కారం సమస్తుడా. సమస్తుడా, ఇప్పుడు ఒక మంచి విషయాన్ని గురించి తెలుసుకుందాం, అర్థం చేసుకుందాం. అది ఏమిటంటే, మనకు సంబంధించినటువంటి మన విషయాలు, మన జీవన విషయాలు చాలా చాలా ఉన్నాయి. సో వాటిని ఎవరు చెప్పింది, సో అంటే ఉన్నటువంటి విషయాల మధ్యనే ఉండిపోయి అలానే సాగిపోదామా, లేకుంటే కాస్త మనకు ఉన్నటువంటి జ్ఞానంతో తెలుసుకుందామా? తెలుసుకొని సాగితే బాగుంటుంది కదా. సరే, మనం ఎవరిని మనం ఫోర్స్ చేయట్లేదు, ఎవరిని మనము ఏం చేయట్లేదు. సో మనకి మనం పంచుకోవడం, మనకి మనమే సాగిపోవడం, మన గురించి మనమే తెలుసుకోవడం, మన పరిమళంతో మనమే సాగిపోవడం. యా, అయితే సమస్యడా, ఇప్పుడు ఒక అంశాన్ని చెప్పాను కదా. సో అది ఏమిటంటే, ఒక మనిషికి ఆర్ ఒక వ్యక్తిగతానికి ప్రతి వ్యక్తిగతానికి సంబంధించి ప్రతి వ్యక్తిగతం కూడా తను పుట్టిన కాడ నుంచి, అంటే తను పుట్టిన తర్వాత తనకు సమ్ ఏజ్ వచ్చిన తర్వాత తను ఏదో ఒకటి చేయాలని, అంటే మనము పుట్టినప్పటి నుంచి మనం చేస్తూనే ఉంటాము. అంటే ఇక్కడ చెప్పేటటువంటిది పాయింట్ అంటే, సమ్ ఏదో అంటే కొత్తది ఏదో కాదు, మనకి ఇష్టమైనటువంటి ఒక క్రియని, మనకి ఇష్టమైనటువంటి పనిని మనము చేయాలని, సో దాన్ని మనలో కలుపుకోవాలని, అందులో మనం కలిసిపోవాలని, సో ఈ విధంగా మనందరం అంటే ప్రతి ఒక్క వ్యక్తిగతం కూడా అనుకుంటుంది. ప్రతి ఒక్క వ్యక్తిగతంలో దాని యొక్క పరిమళం అనేది ఉంటుంది, దాని యొక్క లక్ష్యం అనేది ఉంటుంది. సో ఆ లక్ష్యంతో ప్రవహించాలి అని, దాన్ని సాధించాలని, దాన్ని చేయాలని, సో ఇటువంటి, సో ఇలా అందరిలో ఉంటుంది. అయితే అందరిలో ఉంటుంది కరెక్టే, కానీ అందరు కూడా మరి దాన్ని ఏ విధంగా దాన్ని మనము సాదించాలి, దాన్ని ఏ విధంగా మనం తెలుసుకోవాలి, ఆ యొక్క లెర్నింగ్ అనేది దాన్ని అంటే మన యొక్క లక్ష్యాన్ని మనలో ఎట్లా కలిపేసుకోవాలి, దాన్ని మనలో ఎట్లా కలిపేసుకోవాలి, మనము ఆ లక్ష్యంలో ఎట్లా కలిసిపోవాలి, అది మనలో కలిసిపోవడం, మనం అందులో కలిసిపోవడం. సో ఇది ఎట్లా జరగాలి, దీన్ని ఎట్లా మనం చేసేది అంటే అందరికీ ఇలా చేయాలి, ఇది చేయాలి, అది చేయాలని ఉంటుంది, కానీ ఏ విధంగా చేయాలి అనేది మాత్రం ఉండదు. ఏ విధంగా దాని యొక్క ప్రాసెస్, దాని యొక్క నేచర్ని, అంటే నీ యొక్క నేచర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు తెలియదు కాబట్టి అవతల దాని యొక్క నేచర్ కూడా నీకు తెలియదు. నీ నేచర్ నీకు తెలియదు కాబట్టి అవతల దాని నేచర్ కూడా నీకు తెలియదు. సో ఎప్పుడైతే నీ నేచర్ నీకు తెలిసిందో అవతల ఆబ్జెక్టివ్స్, నీ యొక్క ఆబ్జెక్టివ్స్ను ఏ విధంగా వాటిని కదిలించాలి, వాటిని ఏ విధంగా కలుపుకోవాలో అది కూడా నీకు తెలుస్తుంది. అప్పుడు నీ గురించి నీకు తెలియనప్పుడు, నీ యొక్క నేచర్ గురించి నీకు ఒక స్పష్టత లేనప్పుడు, అంటే ఇక్కడ మళ్ళీ నేను అనుకున్నాను కదా నేను చేయాలని, అది కాదు నేచర్. నేను ఇది సాధిస్తానని చెప్పి నేను దీని గురించి చదువుకున్నాను కదా అంటే ఎస్, ఎవరైనా చదువుకుంటారు. చదవడం వేరు, నేచర్ వేరు. ఒక దాన్ని బట్టి పట్టడం వేరు, బట్టి పట్టేసి నీ యొక్క మైండ్లో నువ్వు ఫిక్స్ చేసుకోవడం అది వేరు. అది కాదు కళ, అది కాదు నేచర్ అంటే, అది కాదు స్వభావం, అది కాదు క్వాలిటీ. క్వాలిటీ అనేది it's a pure. ఒక పువ్వు ఎట్లుంటుంది చూడు, దేని సంబంధం లేకుండా అది దేని మీద డిపెండ్, అంటే దాని యొక్క నేచర్ అనేది దేని డిపెండ్ అవ్వదు అనమాట. అది దాని యొక్క గుణంతో అలా ఉంటుంది. అది నేచర్ మీన్స్ నిరంతరం అదొక ప్రవాహము, మారనిది. అంటే ఇది మనము మళ్ళీ వేరే వాటికి మళ్ళీ అంటే నీ యొక్క నేచర్, నీ యొక్క పరిమళం, నీ యొక్క పని ఏంటో, నువ్వేంటో నీకు తెలిస్తే నీ పని అనేది కూడా నీకు తెలుస్తుంది. సో అది, సో ఆ విధంగా ఇక్కడ ప్రతి దానికి కూడా అవి పనిగా లేవు, అవే పనిగా ఉన్నాయన్నమాట. అవే పరిమళమై ఉన్నాయి. సో అక్కడ ఆ పరిమళం అనేది ప్రవహిస్తుంది అప్పుడు, అది అంటే అన్నిటికీ అతీతంగా అక్కడ అది సాగుతుంది. సో అటువంటి స్టేటస్, అటువంటిది నీలో వారు, మీలో వారు, ప్రతి ఒక్కరిలో, ప్రతి వ్యక్తిగతంలో ఉదయించినప్పుడు, వచ్చిన రోజు, తెలిసిన రోజు, దాన్ని కనుగొన్న రోజు, దర్శించిన రోజు, అప్పుడు అక్కడ ఒక రియల్ నీ యొక్క పని అనేది, నీ పని అనేది నీకు తెలుస్తుంది. ఆ పని అంటే ఆ పని నీకు తెలిసినప్పుడు ఆబ్జెక్ట్ని నువ్వు ఈజీగా నువ్వు దాన్ని నువ్వు ఇప్పుడు దాని యొక్క కోర్ని, దాని యొక్క మూలాన్ని, దాని యొక్క అంశాన్ని నువ్వు ఈజీగా నువ్వు దాన్ని అక్కడ ఫైండ్ అవుట్ చేయగలవు. దాన్ని నువ్వు కలిపి దాన్ని నీలో కలిపేసుకోవటానికి అండ్ నువ్వు అందులో కలిసిపోవటానికి, అలా ఏకంగా సాగిపోవటానికి అక్కడ మంచి ఛాన్సెస్ ఉంటాయి. అంటే నీ యొక్క క్వాలిటీ, నీ యొక్క నేచర్ నీకు తెలిస్తే అవతల దాని నేచర్ కూడా నీకు ఈజీగా తెలుస్తుంది అక్కడ. అంటే రెండు ఒకటే కాబట్టి, అంటే రెండు వేరువేరుగా, అంటే వేరు వేరు థింగ్స్ అయినా కూడా వాటి యొక్క మూలము, వాటి యొక్క విషయము, వాటి యొక్క కోర్ పాయింట్, ఆ క్వాలిటీ అనేది ఒకటే, యొక్క మూల స్వభావం అనేది ఒకటే. కావున అంటే అది ఒకటే అని అర్థమవుతుంది మనకి, తెలుస్తుంది. అక్కడ మనకి ఈజీగా అవుతుంది అన్నమాట. అంటే అది ఏదైనా సరే ఫస్ట్ ఏం లేదబ్బా, మనము ఏం లేదు సమస్యడా, మనం ఏదైనా చేయాలి అంటే, సాధించాలి అంటే, మనం చేయాలనుకున్నటువంటి పనిని మన పనిలో మనము ఆ పనిని మనం ఆ పనితో మనం సాగిపోవాలంటే ఫస్ట్ ఏ పని నువ్వు చేయాలనుకుంటున్నావు అని నువ్వు చూడాలి. ఇక్కడ నేను మాట్లాడేది మళ్ళీ ఇక్కడ ఇది ఆ పనిని చూడాలంటే మళ్ళీ దానికి సంబంధించిన విషయాలను చూడడం అంటే ఆర్థికంగా అవ్వచ్చు, లేకుంటే ఇంకా ఇతర అంశాలు అవ్వచ్చు, అది కాదు మాట్లాడేది. ఒక పనిని మనం ఏ విధంగా నేర్చుకోవచ్చు, దాని యొక్క మూలాన్ని మనం ఎట్లా అర్థం చేసుకుని దాన్ని మనం నీలో ఎట్లా దాన్ని కలిపేసుకోవాలి, నువ్వు అందులో ఎట్లా కలిసిపోవచ్చు, అది ఇక్కడ చెప్పేది. అది మనం ఇప్పుడు అర్థం చేసుకున్న అంటే అర్థం చేసుకోవాలనుకున్నటువంటి అంశము, విషయము. ఇప్పుడు సైకిల్ తొక్కడం ఉంది, ఆర్ డ్రైవింగ్, బండి తొక్కడం, బండి డ్రైవింగ్ ఉంది, లేకుంటే కర్రీ చేయడం అనేది ఉంది. సో ఫస్ట్ కర్రీ అంటే ఏంది, దాని యొక్క అర్థాన్ని ఫస్ట్ నువ్వు ఒక పేపర్ మీద రాయి. అది దేని మీద ఒక కర్రీ అనేది అవుతుంది అంటే దాన్ని ఫ్రూట్స్ అవ్వడం, దాన్ని కటింగ్ చేయడము, అండ్ ఫ్రూట్స్ను తీసుకురావడం బయట నుంచి, అందులో మళ్ళీ ఏ ఏ రకాల అవి విటమిన్స్ అంటే పసుపు, కారం, ఉప్పు అవ్వచ్చు, ఇలా అంటే ఎన్ని అందులో యాడ్ అవుతున్నాయి. సో ఇదంతా అంటే ఒకటి జరగాలంటే అది అనేక సంబంధాలతో అది ఉంది. అంటే ఒకటి అనేది అది దాని యొక్క సూత్రంతో అది పనిచేస్తుంది, అది దాని యొక్క సూత్రం మీద అది డిపెండ్ అయి ఉంది. ఆ సూత్రం ద్వారా అది జరుగుతుంది అక్కడ. ఇప్పుడు కర్రీ అనేది that's the one formula. ఆ ఫార్ములాని నువ్వు తెలుసుకుంటే, అంటే ఆయిల్, అందులో పసుపు, కారం, కూర, వెజిటేబుల్స్, ఇది ఈ మొత్తం కలిపేసి చేస్తే, అక్కడ నువ్వు ప్రిపరేషన్ చేస్తే అప్పుడు ఒకటి అక్కడ అవుతుంది, ఒకటి అక్కడ సాధించబడుతుంది, ఒకటి అక్కడ జరపబడుతుంది, ఒకటి అక్కడ క్రియేట్ అవుతుంది. సేమ్ అంటే ఇంక ఏదైనా విద్య అవ్వచ్చు, ఏదైనా నువ్వు నేర్చుకోవాలనుకున్న క్రియ అవ్వచ్చు, నీకు సంబంధించినటువంటి నీ యొక్క ఆర్ట్, నీ యొక్క లక్ష్యం అవ్వచ్చు, దాని యొక్క నేపథ్యము, దాని యొక్క అంశం ఏంటి, అది ఏ అంశం మీద అది డిపెండ్ అయి సాగుతుంది, దాని యొక్క క్వాలిటీ ఏంటి, దాని యొక్క క్వాలిటీ ఏంటి. సో అది దేని మీద అది డిపెండ్ అయ్యి, అంటే డిపెండ్ అయ్యి కాదు, అది ఎలా ఉంది, అది ఏ విధంగా అది నిర్మాణమై, దాని యొక్క విద్య ఏంటి, అది ఎలా నడుస్తుంది, దాని యొక్క సూత్రం ఏంది అనేది మనం ఫైండ్ అవుట్ చేస్తే, తెలుసుకుంటే, దాని అంశాన్ని మనం తెలుసుకుంటే, అర్థం చేసుకుంటే అప్పుడు అది మనకి సాధించబడుతుంది. మనం దానికి సాధించబడుతాం, అది మనకి సాధించబడుతుంది. ఈ విధంగా ఒకరికొకరం కలిసిపోతాం, ఈ విధంగా సాగుతాం. సో ఫస్ట్ చేయాల్సింది నువ్వు ఎట్లా సాగుతున్నావు, నువ్వు ఎట్లా సాగుతున్నావు అనే దాన్ని బట్టి అవతలి లక్ష్యం కూడా అలానే ఉంటుంది. అంటే అలా ఉండడం కాదు, ఫస్ట్ నీ గురించి నీకు తెలిస్తే ఆటోమేటిక్గా నీకు లక్ష్యాలు అనేటివి తెలుస్తాయని అర్థము. వాటి యొక్క సూత్రం కూడా నీకు తెలుస్తుంది. సో సూత్రం is always సూత్రం. సో లెర్నింగ్ అనేది ఫస్ట్ అదొక దాని యొక్క నేచర్తో అది కదులుతుందబ్బా. ఆ నేచర్ని మనము తెలుసుకోవాలి. సో నీ నేచర్ని నువ్వు తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడు ఆటోమేటిక్గా నీకు అవతల నేచర్ కూడా నీకు అర్థమవుతుంది. సో ఈ విధంగా ఈజీగా అక్కడ అంటే అక్కడ అర్థమవుతుంది. కాబట్టి మనము ఏదైనా సరే మనకు నచ్చినటువంటి పనిని ఆ క్రియని మనం చేయడానికి, దాన్ని మనము సాధించ అంటే దాన్ని మనం నేర్చుకోవడానికి అక్కడ మనకి ఈజీగా అనేది, అంటే మనకు మన యొక్క లక్ష్యాలను మనం చేరుకోవడానికి అక్కడ ఈజీ ప్రాసెస్ అనేది ఏర్పడుతుంది. అక్కడ కనెక్షన్ అనేది లింక్ అయిపోతుంది. అక్కడ ఈజీగా కనెక్షన్ అనేది జరుగుతుంది. అక్కడ ఎప్పుడు మనకి నేచర్ అనేది అర్థమైనప్పుడు, నీ దారి లేకుండా అవతల దాని యొక్క నేచర్ని నువ్వు తెలుసుకోవాలి. అది ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా అది కొనసాగుతుంది. సో దాన్ని నువ్వు గ్రహించినప్పుడు, వారు మీరు గ్రహించినప్పుడు, వారు ప్రతి ఒక్కరు దాన్ని గ్రహించినప్పుడు, చూసినప్పుడు ప్రతిదీ అన్నమాట, ఏదైనా సరే అది ఉందంటే అది దాని యొక్క నేచర్తోనే అది ఉంది. ఆ నేచర్ని మనం తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. అప్పుడు అది మనలో కలిసిపోతుంది, అప్పుడు అది సాధించబడుతుంది. ఆ విధంగా ప్రవాహం అనేది సాగుతుంది. ఒక అంటే నీవు అండ్ నీ ఆబ్జెక్టివ్, నీ యొక్క ఆబ్జెక్ట్ వేరు వేరు థింగ్స్ అయినా కూడా ఒకటిగా సాగడం అనేది జరుగుతుంది. ఏక ప్రవాహం అనేది సాగుతుంది. సో ఇది సమస్తుడా. సో ఫైనల్లీ నేచర్ని తెలుసుకుంటే, దేన్నైనా సరే దాని యొక్క నేచర్ని తెలుసుకుంటే అక్కడ అంటే నేచర్ని తెలుసుకోవటమే సాధించడం. అదే అంటే ఈ యొక్క ప్రాసెస్ అంటే నేచర్ని తెలుసుకునేటటువంటి అంటే ఏదైనా సాధించాలంటే దాని యొక్క నేచర్ని మనం తెలుసుకోవాలి. ఈ ప్రాసెస్లో మనం కదిలితే, సాగితే అప్పుడు మనకి ఏదైనా కూడా అది మనలో అది కలిసిపోతుంది, మనం అందులో కలిసిపోతాం. సో అది సాధించబడుతుంది, అది చేయబడుతుంది. ఆ విధంగా ఏదైనా మనం చేయవచ్చు, సాధించవచ్చు, ఆ విధంగా సాగిపోవచ్చు, అంతే. Thank you.